హాయ్! హలో అండి అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? మీరందరూ కూడా ఎప్పుడు చాలా ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. చాలా రోజులు అయిపోయింది కదండీ లాంగ్ వీడియో చేసైతే. ఈ మధ్య రెగ్యులర్‌గా షార్ట్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను కానీ, లాంగ్ వీడియోస్ మాత్రం పెట్టలేకపోతూ ఉన్నానండి. రీజన్స్ అంటే ఒకటేం కాదండి, చాలా ఉన్నాయి. అయాన్ అల్లరి ఎక్కువైపోయింది. వాడి వెనక పరిగెత్తడానికి టైం సరిపోతుంది. అలాగే మీరు రెగ్యులర్‌గా నా షార్ట్స్ చూస్తున్నట్టయితే నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కొన్ని. దానివల్ల కూడా కుదరట్లేదనమాట. ఇంకా మా పెద్దోడు 10th క్లాస్‌కొచ్చాడు. ఇంక వాడి గురించి కూడా వాడి స్టడీస్ అవన్నీ కూడా చూసుకోవటం, దాంతోటి ఎక్కువ వర్క్ అంతా కొంచెం ఎక్కువ అయిపోయినట్టు అయిపోయిందనమాట. అందు గురించేనండి నాకు తెలిసి దాదాపు ఒక 3 మంత్స్ పైనే అయినట్టుంది నేను లాంగ్ వీడియో పోస్ట్ చేసి అయితే. <laughs> సో ఈరోజైతే ఈ వీడియో ఖచ్చితంగా నేనైతే పోస్ట్ చేసి తీరాల్సిందే అనమాట. ఎందుకనంటే మా బుడ్డోడి అక్షరాభ్యాసం అనమాట. నా ఎన్నో ఏళ్ల నాటి కల ఈరోజు నిజమవుతున్నట్టయితే అనిపిస్తుందనమాట. మీరు అనుకోవచ్చు, ఎందుకు మీ పెద్ద బాబుకి అక్షరాభ్యాసం చేపించలేదా, ఎందుకు అంత ఎగ్జైట్మెంట్ అనేసి. నిజమేనండి, మా పెద్ద బాబుకి అక్షరాభ్యాసం అయితే జరగలేదనమాట. యాక్చువల్గా మా పెద్ద బాబు 3 ఇయర్స్ ఉన్నప్పుడు, అంటే ఇంకా తనకి కూడా అక్షరాభ్యాసం చేయాలి. ఆ టైంలోనే మా మామయ్య గారు ఎక్స్పైర్ అయ్యారనమాట. అప్పుడు ఒక 1 ఇయర్ వరకు శుభకార్యాలు ఏం చేసుకోరు కదా, అందుకని చెప్పేసి మేము అప్పుడు మా పెద్దోడికి అక్షరాభ్యాసం చేయించలేకపోయాం అనమాట అండి. ఊరికే ఒక ఫార్మాలిటీ లాగా టెంపుల్కి వెళ్ళేసి అక్కడ పూజలు కూడా ఏం చేయలేదు, కొబ్బరికాయ కూడా కొట్టలేదు. జస్ట్ స్కూల్లో జాయిన్ చేసే రోజు టెంపుల్కి మాత్రం తీసుకువెళ్ళి దర్శనం చేపించేసి ఇంకా స్కూల్లో అయితే జాయిన్ చేసామన్నమాట. ఆ లోటు అనేది నా మనసులో ఎప్పుడూ ఉండిపోయిందనమాట అండి. ఇంకా మా ఇద్దరు చెల్లెలు వాళ్ళ పిల్లలు అందరూ కూడా అక్షరాభ్యాసము చేసుకొని స్కూల్లో జాయిన్ అయినప్పుడైతే నేను చేయలేకపోయానే అని ఉండేదన్నమాట. ఆ లోటు ఎప్పుడూ ఉండేదన్నమాట మనసులో. ఇంకా మా బుడ్డోడు నాకు గాడ్ గిఫ్ట్ లాగా మాకు మా బుడ్డోడు మా లైఫ్లోకి రావటము, ఆ తర్వాత ఇప్పుడు వాడు కూడా 3 ఇయర్స్ వచ్చేసింది, ఇంకా 4 కూడా వస్తుంది అనమాట ఇంకొక 10 డేస్లో. అందుకని చెప్పేసి వాడికి అక్షరాభ్యాసం చేయించడానికని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే కాణిపాకం అయితే బయలుదేరామన్నమాట అండి. సో చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు మా వారికి ఇద్దరికి కూడా అండి. ఎందుకనంటే పిల్లలకి మనము చిన్న చిన్నవి ఉంటాయి కదండి, నేమింగ్ సెరమనీ కానీ లేదనంటే అక్షరాభ్యాసము, అన్నప్రాసన ఇలాంటి చిన్న చిన్నవి మనకి చాలా ఇంపార్టెంట్ కదండి, చాలా మెమరీస్ కూడా. మా పెద్దోటి టైంలో నా దగ్గర అయితే అసలు యాక్చువల్గా ఆండ్రాయిడ్ ఫోన్ కూడా లేదండి, నార్మల్ ఫోనే ఉన్నిందనమాట. నా దానిలో కెమెరా కూడా లేదు. మా వారి ఫోన్లో అయితే కెమెరా ఉండేది. కొన్ని పిక్చర్స్ అయితే ఉన్నాయన్నమాట అండి, కొన్ని పిక్చర్స్ అయితే ఉన్నాయి, వీడియోస్ లేవు. కానీ మా పెద్దోడికి సంబంధించి, మా బుడ్డోడికి సంబంధించి మాత్రం అన్ని మెమరీస్గా పెట్టుకోవాలని చెప్పేసి నేను మా వారు కూడా ఆశపడుతూ ఉంటాం అనమాట.
ఇంకా
మెయిన్ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి రీజన్ కూడా అదేనండి. మా బుజ్జిగాడి అన్ని మెమరీస్ కూడా నేను గుర్తుగా పెట్టుకోవాలి అని చెప్పాను అనేసి. సో ఇంకా ఈరోజు వీడియోలోకి వస్తే మేము నెల్లూరు నుంచి కాణిపాకం అయితే బయలుదేరామండి. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి సన్నిధిలో మా బుడ్డోడికి మేమైతే అక్షరాభ్యాసం చేయించాలనేసి అనుకున్నామన్నమాట. అందుకని చెప్పేసి మార్నింగ్ మార్నింగే బయలుదేరాము. యాక్చువల్గా మా జర్నీలో ఎప్పుడు కూడా వర్షం పడుతూ ఉంటుందండి. సో ఈసారి కూడా వర్షం పడుతూనే ఉన్నిందనమాట. కాకపోతే మరీ అంత పెద్ద వర్షం ఏం కాదు, చిన్న వర్షమే. ఇంకా దారిలో అయితే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఆగామండి. ఈ మధ్య కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పటి నుంచి మోస్ట్లీ ఇడ్లీ ప్రిఫర్ చేస్తున్నాను అనమాట అండి బ్రేక్ఫాస్ట్లో. నేనైతే ఇడ్లీ తిన్నాను, వేడిగా చాలా బాగుందన్నమాట. టేస్ట్ అయితే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఇంకా అత్తయ్య అయితే దోశ తింటూ ఉన్నారనమాట. ఇంకా మా పెద్దోడు వచ్చేసి అసలు ఏం తిన్నాని చెప్పేసి మొండికేసాడండి, నాకేం వద్దు నేను ఇలాగే ఉంటానని చెప్పేసి. ఇంకా మా బుడ్డోడు వచ్చేసి బిస్కెట్స్ తింటాడంట, ఇంకేం వద్దని చెప్పేసి అంటున్నాడు. అన్నయ్యతో చూడండి మంచిగా ఆడుతూ ఉన్నాడు. ఇంకా జర్నీ అంటే మాత్రము మా పెద్దోడు వేలాడిపోతాడండి, వేలబడిపోతారంటారు చూసారా, అలాగే అనమాట. అస్సలు జర్నీని అస్సలకి ఎంజాయ్ చేయడు, డల్గా ఉంటాడు అనమాట అండి. నా చేయి మీద అలాగే తలపెట్టి పడుకుంటాడు వాడు. అసలు జర్నీ ఎప్పుడెప్పుడు అయిపోతుందా అన్నట్టు ఉంటుంది వాడికి పాపం. కాకపోతే ఏంటంటే మేము టెంపుల్కి వెళ్తున్నాం కదా అందరం వెళ్దాం అని చెప్పేసి వాడిని తీసుకువెళ్తుంటాము. కానీ వాడైతే అసలు మొత్తానికి ఎంజాయ్ చేయడు. మా బుడ్డోడు మాత్రం ఫుల్ ఎంజాయ్ అనమాట అండి. మంచిగా జర్నీని బాగా ఎంజాయ్ చేస్తాడు, అందరినీ నవ్విపిస్తాడు, చాలా యాక్టివ్గా ఉంటాడు జర్నీలో అయితే మా బుడ్డోడు. ఇంకా మేము వచ్చేసి మార్నింగ్ ఇంటి దగ్గర నుంచి బయలుదేరేసరికి 6:30కి బయలుదేరామన్నమాట అండి. మేము అంటే దారి మధ్యలో కొద్దిసేపు ఆగి బ్రేక్ఫాస్ట్ చేసి అంతా చేసి బయలుదేరి వచ్చేవరకు మేము కాణిపాకం రీచ్ అయ్యేసరికి 10:30 అయిందనమాట అండి టైము. అంటే వాంటెడ్గానే కొంచెం 10:30కి అలా రీచ్ అవుదాంలే అని చెప్పేసి అనుకున్నాం అనమాట ఇంటి దగ్గరే. ఎందుకంటే మేము ఏ రోజైతే అక్షరాభ్యాసం కోసము కాణిపాకం వచ్చామో ఆ రోజు సాటర్డే అనమాట అండి. సో సాటర్డే మనకు తెలిసిందే కదా, మార్నింగ్ 9 to 10:30 మనకి రాహుకాలం ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి రాహుకాలం తర్వాత పూజ చేసుకుందాంలే అని చెప్పేసి ఈరోజు శనివారం అయినప్పటికీ కూడా హస్త నక్షత్రం ఉందండి, స్వామివారి నక్షత్రం కదా. అలాగే తిథి కూడా సప్తమి అనమాట. తిథి నక్షత్రం రెండు బాగున్నాయని చెప్పేసి ఇంక ఈరోజు పెట్టుకున్నాం అనమాట అండి. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు కార్ పార్క్ చేసి వస్తానంటేను ఈలోపు నేనే క్యూ లైన్లోకి వెళ్ళేసి టికెట్ అయితే తీసుకొచ్చాను. అక్షరాభ్యాసానికి మనకి ఇక్కడ కాణిపాకం టెంపుల్లో వచ్చేసి 200 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారనమాట అండి అక్షరాభ్యాసం టికెట్. మనకు అక్షరాభ్యాసానికి కావాల్సిన సామాన్లన్నీ ఉంటాయి కదా, బియ్యము, స్వామివారికి నైవేద్యాలు, పలకలు, పువ్వులు, బెల్లము, కొబ్బరికాయలు ఇవన్నీ కూడా మనకి పక్కనే ఉండే షాపుల్లో అయితే మనకి 350 రూపీస్ ఇస్తే అవన్నీ ఇచ్చేస్తారనమాట అండి. అవి తీసేసుకునేసి ఆర్జిత సేవ టికెట్లు ఇచ్చే కౌంటర్ ఏదైతే ఉంటుందో దానికి బ్యాక్ సైడ్ మండపం ఉంటుందండి. యాక్చువల్గా మనం లోపలికి ఎంట్రీ ఇచ్చేటప్పుడు కూడా మనకు కనపడుతుంది మండపము. సో ఆ మండపంలోకి వచ్చేస్తే అక్కడ మనకి ఇక్కడ అక్షరాభ్యాసం, అన్నప్రాసన, నామకరణం అన్నీ కూడా చేస్తారనమాట. ఇక్కడ పూజారులు ఉంటారు, ఇంకా స్టాఫ్ కూడా ఉంటారనమాట. కాకపోతే ఏంటంటే ఇది సామూహికంగా చేస్తారు కదండి. సో అందుకని మనం వెయిట్ చేయాలి. ఒక 3-4 మెంబర్స్, ఒక 5-6 మెంబర్స్ అలాగా, అంటే వాళ్ళు వెయిట్ చేయమంటారనమాట కొద్దిసేపు. సో మనం ఒక్కళ్ళమే కాకుండా ఇంకా కూడా కొంచెం కొంతమందితోటి కలిపి చేస్తారనమాట. సో మేమైతే వచ్చాము, మా టికెట్ అయితే వాళ్ళకి ఇచ్చాము. మేము తీసుకొచ్చిన సామాన్లన్నీ కూడా, పూజా సామాగ్రి అంతా కూడా వాళ్ళకి ఇచ్చాము. అక్కడ అవి తీసుకొని మమ్మల్ని కూర్చోమని చెప్పారనమాట. వెయిట్ చేస్తూ ఉన్నాము. మా బుడ్డోడైతే భలే ఎక్సైటెడ్గా ఉన్నాడనమాట. స్కూల్కి వెళ్తావా అంటే వెళ్తాను వెళ్తాను అంటున్నాడు. అసలు యాక్చువల్గా నిజంగా స్కూల్లో జాయిన్ చేస్తే వెళ్తాడా ఏడుస్తాడా అనేది ఏం తెలీదు. సో ఇంకా ఈరోజు అక్షరాభ్యాసం చేసేస్తే యాక్చువల్గా చాలా ముందే చేసి ఉండాల్సింది, కానీ ఏవో మూడాలు కత్తెరలు అని ఏవేవో ఉన్నాయి కదండి. సో అందుకని చేయలేదన్నమాట. సో ఇంకా ఫైనల్గా ఇంకా ఒక 10 డేస్లో 3 కూడా కంప్లీట్ అయిపోతుంది. అందుకని ఆ థర్డ్ ఇయర్లోనే అక్షరాభ్యాసం చేస్తే మంచిది కదా అని చెప్పేసి ఇంకా ఈరోజు మంచి రోజు అని చెప్పి చూసుకొని వచ్చామన్నమాట. ఎలాగో సెకండ్ సాటర్డే కలిసి వచ్చింది, సో తిథి నక్షత్రం కూడా బాగుంది కదా అని చెప్పేసి ఈరోజు పెట్టుకున్నాము. సో ఇంకా వచ్చారనమాట అండి, ఒక నలుగురు అయితే వచ్చారు. సో అందుకని చెప్పేసి వాళ్ళు స్టార్ట్ చేస్తూ ఉన్నారనమాట పూజ అయితే. మేము ఒక దగ్గర దగ్గర ఒక 20 మినిట్స్ అయితే వెయిట్ చేసామండి, ఇంకా కొంతమంది వస్తారని చెప్పాను అనేసి. ఇక్కడ పూజ చేసుకునే వాళ్ళలో అక్షరాభ్యాసం చేసుకునే వాళ్ళు ఉన్నారు, నామకరణం చేసుకునే వాళ్ళు ఉన్నారు, అన్నప్రాసన చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారనమాట. అందరూ కూర్చున్నాము. వాళ్ళు ఫస్ట్ అయితే పూజని గణపతి పూజతోనే స్టార్ట్ చేశారనమాట అండి. సో మనం ముందుగా గణపతికి పూజ చేసి బెల్లం అవి ఇస్తారు వాళ్ళు, నైవేద్యంగా పెట్టేసి మొత్తం పూజ చేసుకోవాలన్నమాట. అన్నీ వాళ్ళు చెప్తూ ఉంటారండి. పూజారి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అక్కడ అన్నీ చెప్తూ ఉంటారు. వాళ్ళు చెప్పిన ప్రకారంగా మనం పూజా విధానం చేసుకుంటూ ఉండడమే అనమాట అండి. యాక్చువల్గా అయితే అమ్మా నాన్న వాళ్ళు వచ్చింటే కూడా ఇంకా హ్యాపీగా ఉండేదన్నమాట. అమ్మా నాన్న వాళ్ళకైతే మేము పిలిచాము రమ్మని చెప్పేసి. కాకపోతే మేము ఇక్కడికి ప్రయాణమై వచ్చే రోజు అమ్మా నాన్న వాళ్ళు కూడా పెంచలకోనకి వెళ్తున్నారనమాట. సో ముందుగా అమ్మ అనుకునిందంట పెంచలకోనకి వెళ్తామని చెప్పాను అనేసి. ముందుగా అనుకున్నారు కదా ఎందుకులే అని చెప్పేసి మీరు వెళ్ళరండిలే మేము పెంచలకోనకి వెళ్ళాలని చెప్పారు.
సో
ఇంకా మేమైతే వచ్చామన్నమాట అండి. ఇంకా మేము మాత్రమే వచ్చాము, అమ్మా నాన్న వాళ్ళు రాలేదు. మా పెద్దోడు మాత్రము మార్నింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఏం చేయకుండా అలాగనే ఉన్నాడండి. వీడు చాలా మా మా బుడ్డోడు వచ్చేసి భలే యాక్టివ్ అనమాట అండి. ఫుల్గా అక్కడ ఉండేవన్నీ లాగేస్తున్నాడు. అక్కడ వాళ్ళు అక్షింతలు వేసి పూజ చేయమంటే ఆయన కూడా వేసి చేయాలంట, అందుకని చెప్పి అన్నీ చేస్తున్నాడు. ఆ వేసేది సరిగా వేయట్లేదు అనమాట అండి, అన్నీ పైకి కిందకి కలిపేస్తున్నాడు. అలా చేయొద్దు నాన్న అని నేను ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే ఎంతసేపు దూకి కిందకి వెళ్ళిపోతూ ఉన్నాడు అనమాట.
అస్సలు ఒక పట్టాన పట్టుకోవడానికి కుదరటం లేదు. ఇంకా గణపతి పూజ అయిపోయిన తర్వాత అక్కడ గణపతి దగ్గర మనం పూజ చేసిన అక్షింతలు ఉంటాయి కదండి. సో అక్షింతలు బాబు మీద వేసి మమ్మల్ని ఆశీర్వదించమని చెప్పారనమాట. సో బాబుని ఆశీర్వదించాము. ఆశీర్వదించిన తర్వాత అక్కడ ఆ పళ్ళెంలో బియ్యం పోసి ఉంది కదా, దాని మీద ఓం అనేసి బాబు చేత ఒక 3 సార్లు అయితే రాయించమని చెప్పారనమాట అండి. మేమైతే ఓం అని చెప్పేసి ఒక 3 సార్లు రాయించాము. ఆ తర్వాత బియ్యం ప్లేట్ని పక్కకు పెట్టేసి ఆ పలక ఉంటుంది కదండి, సో పలక మీద కూడా ఒక సైడ్ ఓం అని రాశారు, ఇంకొక సైడ్ వచ్చేసి ఓం నమఃశివాయ సిద్ధం నమః అని చెప్పేసి రాసున్నారనమాట. సో దాన్ని బాబు చేత రాయించమన్నారనమాట అండి. నన్ను మా వారిని ఇద్దరిని చేపట్టుకుని మా బుడ్డోడి చేత రాయించమని చెప్పారనమాట. సో మా బాబు అయితే అంటే పలికిస్తూ రాయమన్నారు. సో వాడు వచ్చి రాని మాటలతో పలుకుతున్నాడు అనమాట అండి, కొంచెం వెరైటీగా పలుకుతున్నాడు. సో మేమైతే పలుకుతూ రాసామన్నమాట. ఇంక ఇక్కడికి పూజ అయితే అయిపోయిందనమాట అండి. తర్వాత అక్కడ స్వామికి వేసిన పూలమాల ఉంటుంది కదా, సో అది బాబు మెడలో అయితే వేయమని చెప్పని అన్నారనమాట. సో కొన్ని చిన్న పూలమాల ఉంటే కొంచెం పువ్వులు ఉంటే నాకు తలలో పెట్టుకోమని చెప్పి ఇచ్చారు. సో ఇంకా కొబ్బరికాయ వచ్చేసి బయట కొట్టమని చెప్పని అన్నారనమాట. సో ఇంకా ఇక్కడికి పూజ అయిపోయిందండి. మొత్తము మనకి అక్షరాభ్యాసం పూజ వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ లోపే అయిపోయినట్టుందండి. మేము ఒక 20 మినిట్స్ వెయిట్ చేసాము. కొద్దిసేపు వెయిట్ చేయమంటే, కొంచెం జనాలు వచ్చే వరకు వెయిట్ చేయమంటే, ఆ తర్వాత పూజ స్టార్ట్ చేసిన తర్వాత ఒక 20 మినిట్స్ లోపే అయిపోయినట్టుందండి. ఒక హాఫ్ అన్ అవర్ కూడా టైం పట్టలేదు, ఒక 20 మినిట్స్ లోపే అయిపోయిందనమాట అండి. సో ఇంకా పూజ అయిపోయింది. సో ఇక్కడ విఘ్నేశ్వర స్వామి దగ్గర కూడా దండం పెట్టుకుందామని చెప్పేసి విఘ్నేశ్వర స్వామి దగ్గర దండం పెట్టుకుందామని చెప్పేసి వచ్చామన్నమాట. మా బుడ్డోడికి మెడలో పూలమాల వేసాం కదా, వాడికి భలే సరదాగా ఉందన్నమాట అండి. సో నేను యాక్చువల్గా వాడు ఉంచుకోడేమో తీసేయమంటాడేమో అని అనుకున్నాను, కానీ వాడు మంచిగా వేసుకున్నాడు. వేసుకుని హ్యాపీగా నవ్వుతూ ఆడుతూ ఉన్నాడు అనమాట. సో ఇంకా అక్కడ విఘ్నేశ్వర స్వామికి దండం పెట్టుకునేసి ఇంకా అందరం కలిసి వినాయకుడి దగ్గర నిలబడేసి కొంచెం ఫొటోస్ అవి దిగేసి ఇంకా కొబ్బరికాయ కొడదామని చెప్పేసి బయలుదేరుతూ ఉన్నాం అనమాట అండి. అప్పుడే అనౌన్స్మెంట్ వచ్చిందనమాట. ఏంటి అని అంటే ఈరోజు హస్తా నక్షత్రం ఉంది కదా, అందుకని స్వామివారికి ఏవో స్పెషల్ సేవలో పూజలో ఉన్నాయంటండి. అందుకని చెప్పేసి ఒక 1 అవర్ అయితే దర్శనాలు ఆపేస్తున్నారనమాట. ఆ క్యూ లైన్లో వెయిట్ చేసే పని అయితే వెయిట్ చేయండి, లేదంటే అన్నప్రసాదంకి వేళయింది కాబట్టి తినేసి వచ్చి నిలబడండి అని చెప్పేసి భక్తులకు విజ్ఞప్తి అని చెప్పేసి అక్కడ మైక్లో అయితే చెప్తూ ఉన్నారు. సో మేము ఇంకా టికెట్స్ తీసుకోలేదు. అంటే ఇక్కడ మాకు అక్షరాభ్యాసంకి ఎంత టైం అవుతుందో తెలియదు కదా, అక్షరాభ్యాసం అయిన తర్వాత దర్శనానికి టికెట్స్ తీసుకుందామని అనుకున్నాము. అంతలోకే ఇంకా ఈ అనౌన్స్మెంట్ వచ్చిందనమాట. సరే ముందైతే కొబ్బరికాయ కొడదామని చెప్పేసి వచ్చాము. ఫుల్ రష్ ఉన్నారండి. ఈరోజైతే సెకండ్ సాటర్డే ఒకటి, హస్తా నక్షత్రం ఒకటి, ఇంకా కూడా ఏదో ఏదో స్పెషల్ ఉండుండొచ్చు. మొత్తం చాలామంది జనాభా అండి. 100 రూపీస్ టికెట్ దగ్గర, 150 రూపీస్ టికెట్ దగ్గర ఫుల్ రష్ ఉందన్నమాట. ఇంకా మేమైతే లైన్లో అయితే నిలబడగలుగుతాం, కానీ అత్తయ్యకి కొంచెం కష్టం కదా, అత్తయ్య నిలబడలేరు కాబట్టి ఇంకా మేము ఒక డెసిషన్కి వచ్చామన్నమాట. అదేంటి అని అంటే 500 రూపీస్ మనం పే చేస్తే పర్ పర్సన్కి వేద ఆశీర్వచనం అని టికెట్స్ ఇస్తారనమాట అండి. అవి తీసుకుంటే కానీ మనకి ఇంత రష్ ఉండదన్నమాట. సపరేట్గా వేరే లైన్ ఉంటుంది. సో డైరెక్ట్గా మనము స్వామి దర్శనానికి వెళ్ళే దగ్గరికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఒక 5 మినిట్స్ లోపలికి నడిస్తే స్వామిని దర్శనం చేసుకోవచ్చు. సో ఇంకా మనకి ఇప్పుడు అవసరం కాబట్టి ఆ టికెట్ తీసుకుందామని అయితే అనుకున్నాం అనమాట. ఇప్పుడు ఆ టికెట్స్ కూడా ఇవ్వట్లేదు అనమాట అండి. 1 o'clock తర్వాత ఇస్తామని చెప్పని అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ కూర్చుని వెయిట్ ఎందుకు చేయాలి, అప్పటికి ఇంకా మాకు 40 మినిట్స్ పైన టైం ఉండిందనమాట. సో సరే అంతసేపు ఇక్కడ ఏం వెయిట్ చేద్దాంలే, వెళ్ళి కార్లో అయినా కూర్చుందాము. అది కూడా కాక మేము ఫోన్స్ అయితే అందరం తీసుకొచ్చామన్నమాట అండి. దర్శనానికి వెళ్ళేటప్పుడు అక్కడ కౌంటర్లో ఇచ్చేద్దాంలే, కొంచెం అక్షరాభ్యాసం టైంలో ఫొటోస్ అవి తీసుకుందాము, సరదాగా బాగుంటుంది కదా అని చెప్పేసి వచ్చాము కదా ఫోన్లు తీసుకుని. అందుకని సరే ఇంక అక్కడ వెయిట్ చేయడం ఏదో కార్లో కూర్చుని వెయిట్ చేద్దాము, అలాగే ఫోన్లో కూడా కార్లో పెట్టేసి వెళ్ళిపోతే సరిపోతుందిలే అని చెప్పాను అనేసి ఇక్కడ కార్లోకి అయితే వచ్చామన్నమాట అండి. ఇంకొక హాఫ్ అన్ అవర్ కార్లో కూర్చునేసి తర్వాత దర్శనానికి అయితే వెళ్తామన్నమాట. ఫోన్లు అవన్నీ కార్లోనే పెట్టేసి వెళ్తాము. మా బుడ్డోడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ప్లస్ ఏంటి అని అంటే ఆ మెడలో వేసిన పూలమాల మాత్రం వాడికి భలే నచ్చేసిందండి. అస్సలు తీయనివ్వటం లేదనమాట, అలాగే వేసుకుని తిరుగుతున్నాడు. ఆ పూలమాల ఏమో బాగా సాగుతుందనమాట, కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా సాగి మోకాళ్ళ వరకు వచ్చింది. తర్వాత మేమైతే దర్శనానికి వెళ్ళామండి. దర్శనంలో మేము 500 రూపీస్ టికెట్ తీసుకున్నా కూడా మాకైతే దగ్గర దగ్గర 1.5 అవర్ టైం పట్టింది. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదాలు అవి తీసేసుకునేసి ఇంకా మేమైతే బయలుదేరేసామండి నెల్లూరుకి. కానీ కాణిపాకంలోనే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఒక రెస్టారెంట్ దగ్గర అయితే ఆపామన్నమాట. సప్తగిరి అనేసి ఒక హోటల్ దగ్గర అయితే ఆగాము. మా బుడ్డోడు పొద్దునే లేచాడు కదా, బాగా ఎంజాయ్ చేశాడు. బాగా గలబా చేసి అల్లరి చేసి అంతా చేసి ఇప్పుడైతే మంచి నిద్రలో ఉన్నాడు అనమాట. సో ఇంకా అక్కడ అన్నీ మొత్తం ఫుడ్ స్మెల్ కూడా వస్తుంది, అయినా కూడా వాడికి అస్సలు మెలకువలేదు. యాక్చువల్గా కొంచెం స్మెల్ రాగానే లేసేస్తాడు ఇంటి దగ్గర అయితే. ఇప్పుడు బాగా ఆదమర్చి నిద్రపోతున్నాడు అనమాట. ఇంకా మంచిగా నిద్రపోతున్నాడు. అందుకని చెప్పేసి ఇంకా నేను వాడిని డిస్టర్బ్ చేయకుండా అలాగే ఒళ్ళోనే పడుకోబెట్టేసుకునేసి నేనైతే ఫుడ్ అయితే తింటూ ఉన్నాను అనమాట అండి. ఈ సప్తగిరి హోటల్లో ఎందుకు అండి ఫుడ్ అయితే నాకు చాలా యావరేజ్గా అనిపించింది. లోపల అంబియన్స్ అదంతా కూడా బాగుంది కానీ ఫుడ్ జస్ట్ యావరేజ్ అనమాట అండి, అంతే. ఇంకా భోజనాలు తినేసిన తర్వాత ఇంకా బయలుదేరాము. మంచిగా పొద్దునే నిద్రలేసాం కదా, పొద్దునే నిద్రలేయటం ఒకటి, ఇంకా కొంచెం అంతో ఇంత ఫుడ్ తిన్నాం కదా, ఇంకా అందుకని నాకు పడుకోగానే బాగా నిద్ర వచ్చేసింది అనమాట. ఇంకా 4 o'clock ఆ టైంలో వచ్చేసి గూడూరుకి దగ్గరలో ఒక కెఫే ఉంటేను అక్కడ ఆపారనమాట అండి. టీ కానీ కాఫీ కానీ ఏమైనా తాగుదామని చెప్పని అనేసి. నేను యాక్చువల్గా మా పాండిచేరి ట్రిప్ మీరు చూస్తుంటే అప్పుడు తాగిన టీ కాఫీనేనండి. తర్వాత దాదాపుగా ఒక 3 మంత్స్ అయినట్టుంది, మళ్ళీ ఏం టీలు కాఫీలు ఏం తాగలేదనమాట. కొంచెం మానేద్దాము అనే ఆలోచనలో ఉన్నాను. ఎప్పుడో 1-2 సార్లు మధ్యలో తాగుంటానేమో కొద్ది కొద్దిగా, జస్ట్ 1-2 సిప్పులు తప్ప తాగలేదు. సో ఈరోజు అయితే కొంచెం ఎందుకో జర్నీ చేసి వచ్చాం కదా, కొంచెం తల భారంగా ఉంటే తాగుదాంలే అయితే అనుకున్నాను. కాకపోతే నేను తాగలేకపోయానండి. ఈ మధ్య మానేస్తున్నాను కదా, అలవాటు తప్పింది కదా, అస్సలకి తాగలేకపోయాను అనమాట. కొంచెం తాగేసి మా వారికి ఇచ్చాను. ఇంకా మా బుడ్డోడు మా పెద్దోరు ఇద్దరు కూడా కూల్ డ్రింక్ షేర్ చేసుకుంటున్నారనమాట అండి. లవర్స్ లాగా ఒక డ్రింక్లో 2 స్ట్రాలు వేసుకొని తాగుతున్నారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ఫన్నీగా కూడా ఉండింది. సో అంతే అండి, ఇంకా మేము బయలుదేరేసామన్నమాట అండి. ఇంకొక 1 అవర్లో ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇలా జరిగిందండి మా అక్షరాభ్యాసం. వీడియో నచ్చితే like, share and subscribe. Bye.